వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురభాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
మాతరం జాతీయ గీతం మన దేశ గీతంగా ప్రారంభమై నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రతి కార్యాలయంలో ప్రతి ఉద్యోగి తమ కార్యాలయ ఆవరణలో ఈ గీతాన్ని ఆలపించాల్సిందిగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. కాబట్టి దాన్ని పురస్కరించుకొని వందే మాతర గీతాన్ని మా కార్యాలయ ప్రాంగణంలో ఆలపించడం జరిగింది.
మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
భారత ప్రభుత్వము మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రజాప్రభుత్వ సూచన మేరకు మన జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రతీక్ జైన్ గారి ఆర్డర్స్ మేరకు బంకిం చంద్ర చటర్జీ గారు రాసినటువంటి జాతీయ సాంగ్ వందే మాతరాన్ని ఆలపించడం జరిగింది. మండల ప్రజా పరిషత్ వికారాబాదు నుంచి ఎంపీడీఓగా నేను, ఎంటైర్ స్టాఫ్ మరియు ఇతర మిత్రులందరితో కలిపి ఈరోజు నూట యాభై సంవత్సరాలు వందే మాతర గీతం రచించిన సందర్భంగా ఆలపించడం జరిగింది. Thank you.